అందరికీ నమస్కారం. నేను మీ విశ్వం. ఈరోజు మీ అందరికీ మరో కొత్త కథ చెప్పబోతున్నాను. అనగనగనగా ఒక ఊరి చివర ఒక కొలను ఉండేది. ఆ కొలను ఒడ్డున ఒక ముసలి అవ్వ తన గుడిసెలో తన ఇద్దరు మనవళ్లతో జీవిస్తూ ఉంటుంది. ఆ అవ్వ ఎంతో కష్టపడి పనిచేస్తూ ఆ ఇద్దరు మనవళ్ళను పోషిస్తూ ఉంటుంది. అంత కష్టంలోనూ తమకి తినడానికి సరిపడా ఉండకపోయినా సరే పక్కనే కొలనులో ఉన్న బంగారు హంసకి తినడానికి రోజు ఏదో ఒకటి పెడుతూ ఉండేది ఆ అవ్వ. వారి కష్టాలను చూసి జాలిపడిన హంస కృతజ్ఞతతో రోజు వచ్చి తన ఒక బంగారు ఈకను సొమ్ము చేసుకోండి అని చెప్పి ఇచ్చిపోతూ ఉంటుంది. అలా హాయిగా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు ఆ అవ్వ తమ్ముడు వచ్చి ఈ విషయం తెలుసుకొని, ఏదో ఒక నాటికి హంస రాకపోతే మనం చాలా ఇబ్బందుల్లో పడతాము, అందుకని దాని ఈకలన్నీ మనం ఒకేసారి తుంచేసుకుంటే ఎప్పటికీ ధనవంతులుగా ఉండిపోవచ్చని అవ్వకు నచ్చకపోయినా సరే బలవంతం చేసి మరీ ఒప్పించి హంస రాగానే దాని ఈకలన్నీ పీకేస్తాడు. వాడి కుతంత్రానికి ఎంతగానో బాధపడిన హంస, నన్ను కష్టపెట్టి మరీ నా బంగారు ఈకలు పీకేశారు, ఇక అవి ఏమాత్రం మీకు పనికిరావు, అవి మామూలు ఈకలతోనే సమానమని చెప్పి కొలంలోకి వెళ్ళిపోతుంది హంస. హంస వెళ్ళిపోగానే ఆ బంగారు ఈకలన్నీ మామూలు ఈకలుగా మారిపోతాయి. అలా సహాయం చేయవచ్చిన వారికి దురాశతో మోసం చేయటం దుఃఖానికి చేటు. ఇదే విశ్వంబరి విశ్వం మాట. ఈ మాటల్ని మూటకట్టుకోవాలంటే లైక్ చేయండి, ఖచ్చితంగా ఫాలో చేయండి.